నమస్తే, welcome to New T V Telugu. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది కూటమి. అయితే ఇలాంటి సందర్భంలో కూటమిలో అంటే ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండబోతున్నారు. దీనికి సంబంధించి ఆయన క్యాబినెట్లో ఎవరెవరు మంత్రులుగా ఉండబోతున్నారు అనే దాని మీద ఒక చర్చ జరుగుతుంది. ఇక్కడ ముఖ్యమైనటువంటి పరిణామం ఏంటంటే, సొంత పార్టీలో ఉన్నటువంటి వారిని అయితే కొంత రకంగా సముదాయించవచ్చు, బుజ్జగించవచ్చు. కానీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ, జనసేన ఈ రెండు పార్టీలకు సంబంధించి కూడా న్యాయం చేయాలి. ఎందుకంటే ముగ్గురు కలిసి మరి అధికారంలోకి వచ్చారు. ఇలాంటి క్రమంలో ఎవరు ఉండబోతున్నారు, జనసేన నుంచి ఎంతమందికి అవకాశం కల్పిస్తారు, అలాగే బీజేపీ నుంచి ఎంతమంది ఉండొచ్చు మంత్రివర్గంలో అనేది ఒక చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి తొమ్మిదిన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అమరావతిలో రైతుల సమక్షంలో అనేది ఒకటి వినిపిస్తుంది. దీనికి సంబంధించి చకచక ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇలాంటి సందర్భంలో క్యాబినెట్లో ఎవరికి అవకాశం ఇస్తారు, ఆ లక్కీ పర్సన్స్ ఎవరు అనే దాని మీద చర్చ జరుగుతుంది. మాకు అందినటువంటి కొంత కీలకమైనటువంటి సమాచారం ప్రకారం కొన్ని పేర్లు చెప్తాం. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండబోతున్నారు. అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంతో పాటు హోంశాఖ ఆయనకు కేటాయించే అవకాశాలు ఉన్నట్లు ఒక చర్చ జరుగుతుంది ఆయనకి. ఎందుకంటే మరొక ప్రతిపాదన కేంద్రం నుంచి కూడా ఉంది. సో ఇలాంటి సందర్భంలో దేనికి ఆయన ఓకే చెబుతారు అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అలాగే నారా లోకేష్ ఆయన కూడా మంత్రిగా అవకాశం దక్కొచ్చు. కింజరపు అచ్చెన్నాయుడు ఆయన పార్టీలో చాలా సీనియర్ నాయకులుగా ఉన్నారు, గతంలో మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అలాగే ఇప్పుడు రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఆయన ఉన్నారు. నిమ్మకాయల చినరాజప్ప ఆయన కూడా గతంలో మంత్రిగా పనిచేశారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి, పితాని సత్యనారాయణ, బోండా ఉమామహేశ్వరరావు, ఆనం రామనారాయణ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పయ్యావుల కేశవ్, పరిటాల సునీత, నందమూరి బాలకృష్ణ, కొల్లు రవీంద్ర, అలాగే నారాయణ, గంటా శ్రీనివాస్, చింతకాయల అయ్యన్న పాత్రుడు, భూమా అఖిలప్రియ, మైనార్టీ కోటలో మహమ్మద్ ఫారూక్, నాదెండ్ల మనోహర్ జనసేన నుంచి, మండలి బుద్ధప్రసాద్ జనసేన నుంచి, కామినేని శ్రీనివాస్ భారతీయ జనతా పార్టీ నుంచి, విష్ణుకుమార్ రాజు భారతీయ జనతా పార్టీ నుంచి, కొణతాల రామకృష్ణ జనసేన, అలాగే జ్యోతుల నెహ్రూ ఆయన టీడీపీలో సీనియర్ నాయకులుగా ఉన్నారు. అలాగే కొండ్రు మురళి, వంగలపూడి అనిత, సంధ్యారాణి వీరి పేర్లు కూడా ఎక్కువగా వినిపిస్తున్నాయి. అంటే దాదాపు ముప్పై మంది పేర్లు అయితే చాలా బలంగా వినిపిస్తున్నాయి. ఇక్కడ సామాజిక వర్గాలు ఇంపార్టెంట్, అలాగే ప్రాంతాలు కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశంగా తీసుకోవాలి.
కులాల ప్రాతిపదికన, ప్రాంతాల వారీగా, ఇందులో సీనియారిటీ కూడా ముఖ్యం. ఎందుకనంటే భారతీయ జనతా పార్టీకి గతంలో ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చారు, అప్పుడు కూటమిలో భాగంగా కలిసి పనిచేశారు కాబట్టి ఇలాంటి సందర్భంలో ఇప్పుడు ఎవరికి అవకాశం దక్కొచ్చు? ఎందుకంటే ఇప్పటికే ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్నారు. కానీ ఎన్నికలు జరిగిన తర్వాత ఒక రకమైనటువంటి క్లారిటీకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఆ మంత్రివర్గ కూర్పు అనేది ఒక రకమైనటువంటి ఆలోచన చేశారు. దానికి సంబంధించి ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, గతంలో ఎవరైతే మంత్రులుగా పనిచేసినటువంటి వారు ఉన్నారో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వారికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి, అది కూడా బాగా వినిపిస్తుంది. ఇందులో కొత్తగా ఎన్నికైన వారికి కూడా అవకాశం ఇవ్వాలి. అలాగే భారతీయ జనతా పార్టీ, జనసేన ఇటు కూడా సమాన ప్రాధాన్యత కల్పించాలి. ముఖ్యంగా ఏ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, మంత్రివర్గ కూర్పునకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. ఎందుకంటే ఇప్పటికే నారా చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కన్వీనర్గా ఆయన్ను సెలెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. దేశ రాజకీయాల్లో చక్రం తిప్పబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు అనేది బాగా వినిపిస్తుంది. ఇటువంటి క్రమంలో ఇక్కడ రెండు పార్టీలను కలుపుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఇది చాలా బిగ్గెస్ట్ టాస్క్ అని చెప్పాలి. ఎక్కడా కూడా అసంతృప్తి అనేది రాకూడదు, నిరసన గలం అనేది వినిపించకూడదు, ఎవరి మధ్య కూడా భేదాభిప్రాయాలు అనేది అయితే వినిపించకూడదు, కనిపించకూడదు. మనం ఒక సమిష్టిగా ముందుకు వెళ్ళాలి. దానికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, అవి ఏ అంశాల మీద ప్రభావితం చూపిస్తాయి, ఇక్కడ ముఖ్యంగా ప్రాంతాల వారీగా, కులాల వారీగా, సామాజిక వర్గాల సమీకరణ, వీటన్నిటినీ తీసుకోవాలి. తీసుకొని ఎవరికి అవకాశం ఇస్తారు, ఎవరికి అవకాశం ఇవ్వరు. దాదాపు ఇప్పుడు చెప్పినటువంటి ముప్పై మందిలో కొంతమందికి అవకాశం దక్కకపోవచ్చు. అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అలాగే ఓసీ చాలా ముఖ్యమైనటువంటి అంశంగా దీని మీద ఒక చర్చ జరుగుతుంది. తొమ్మిదవ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తే నారా చంద్రబాబు నాయుడు ఒక్కరే చేస్తారు, తర్వాత మంత్రివర్గం ప్రమాణ స్వీకారం ఉంటుంది అనేది కూడా వినిపిస్తుంది. ఇలాంటి క్రమంలో ఒక మంచి పరిణామం. అలాగే ఇలాంటి సందర్భంలో ఇంకొక విషయం మీద కూడా చర్చ జరుగుతుంది పార్టీల్లో. అసెంబ్లీ స్పీకర్ ఎవరు అనేది. అసెంబ్లీ స్పీకర్గా ఉండి నియోజకవర్గం నుంచి లాస్ట్ మినిట్లో టికెట్ దక్కించుకున్నటువంటి రఘురామకృష్ణంరాజు. ఎందుకనంటే ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి నరసాపురం ఎంపీగా గెలుపొందిన తర్వాత ఆయన సొంత పార్టీలోనే ఒక విలన్లా మారారు. సొంత పార్టీ నాయకుల మీద కేసులు సుప్రీంకోర్టులో, హైకోర్టులో, ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే ఆయన వేసినటువంటి పిల్లు కానీ పిటిషన్లు కానీ ఎన్నో ఎన్నెన్నో. ఇట్లాంటి క్రమంలో ఆయనకు స్పీకర్గా అవకాశం ఇవ్వచ్చు అనేది కూడా బాగా వినిపిస్తుంది. మొత్తానికి చూడాలి, ఇంకా కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు చెప్పినటువంటి పేర్లలో దాదాపు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కరెక్ట్ అవుతాయి. ఎందుకనంటే ఇందులో సీనియర్లుగా పనిచేసినటువంటి ఉన్నారు కొంతమంది మంత్రులుగా గతంలో. అలాగే పార్టీని అంటిపెట్టుకొని పార్టీకి వచ్చినటువంటి ఇబ్బందులు, ప్రతికూల పరిస్థితుల్లో నిలబడి పనిచేశారు అనేది ఒకటి ఉంది. కాబట్టి ఈ అంశాలన్నిటినీ ప్రాతిపదికని తీసుకుని ముందుకు వెళ్తారు నారా చంద్రబాబు నాయుడు. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా ఇది రాష్ట్ర రాజకీయాల్లో ప్రధానంగా మూడు పార్టీల్లో, ఎందుకంటే ఆశావాహులు ఉండటం అనేది, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మంత్రి పదవి ఆశించడం అనేది నెక్స్ట్ స్టెప్ ఖచ్చితంగా అందరికీ ఉంటుంది. కానీ గెలిచినటువంటి అందరికైతే నూట అరవై మందికో లేకపోతే ఎన్నైతే సీట్లు వచ్చినాయో అంతమంది మంత్రి పదవులు ఆశిస్తే అవకాశం లేదు. అక్కడ ఇరవై మందా, ఇరవై రెండు మందా, ఇరవై ఆరు మందా, ఎంతమందికి ఇస్తారు ఏంటనేది అన్నీ చూసుకొని దానికి సంబంధించి ఇంకొక మాట కూడా వినిపిస్తుంది. అయితే ఎవరైతే కొంతమందిని కొత్తగా తీసుకుని, అంటే కొత్తగా ఎన్నికైనటువంటి అభ్యర్థులను తీసుకుని మంత్రులుగా చేస్తే కనుక వారికి సగం, అంటే ఈ ఐదేళ్లలో రెండున్నర ఏళ్ళు కొంతమందికి, మరొక రెండున్నర ఏళ్ళు కొంతమందికి అవకాశం ఇవ్వాలి అనే దిశగా కూడా ఒక రకమైనటువంటి చర్చలు జరుగుతున్నట్లు మనకు తెలుస్తుంది. మొత్తానికి చూడాలి, దీని మీద ఇంకా కొంత క్లారిటీ రావాల్సిన అవసరం అయితే ఉంది.